ప్రతి ఆదివారం కొంతమంది విశ్వాసులు ప్రభువు యొక్క శరీర రక్తాల్లో పాలు పొందని వాళ్ళకేమైనా నష్టం ఉందా? పాలు పొందకపోతే?
నష్టం ఉంటుంది, ఎందుకు ఉండదు? ఇప్పుడు ఒక మాట నాయన,
ఏం నష్టం ఉంటుంది? చెప్పండి అయ్యా.
ప్రభురాత్రి భోజన రహస్యం బుక్ మీరు చదివారు కదా.
చదవండి సార్.
ఇప్పుడు అది రెగ్యులర్గా క్రమముగా మధ్యలో గ్యాప్ రాకుండా ప్రభురాత్రి భోజనంలో పాల్గొంటే వచ్చే లాభాలు ఏమిటి, ఆశీర్వాదాలు ఏమిటో చెప్పాను కదా.
అవును చెప్పారు సార్.
మరి ఆ ఆశీర్వాదాలన్నీ వాళ్ళకు రావు, మరి అదే నష్టం కదా. ఇప్పుడు నన్ను తినువాడు నా మూలముగా జీవించును అన్నాడు.
అవును సార్.
మరి క్రమబద్ధంగా యేసు ప్రభు శరీరాన్ని తినని వాడు యేసు మూలముగా జీవించడు, ఆదాము మూలముగా జీవిస్తాడు. పరిశుద్ధత కష్టమైపోతుంది, పునరుద్ధాన జీవము వానిలోనికి రాదు. ఎన్నో నష్టాలు ఉన్నాయి.
సార్ పునరుత్థానం మిస్ అయ్యే అవకాశం ఉందా? ఎక్కువ సార్లు తప్పితే?
అది ఎందుకండి మీకు ఇప్పుడు అంటే ఈ నష్టాలు ఎక్కువ ఉంటే, ఎక్కువ నష్టం లేకుంటే మా బల్ల మానేద్దామనా ఏంటి? నాకు అర్థం కాదు.
అట్లా సార్, అది కొంతమంది భయం లేకుండా మొత్తానికి బాగా మానేస్తున్నారు అట్లా విశ్వాసం.
వారి గురించి నీకెందుకండి? ఇప్పుడు మీరైతే క్రమంగా పాల్గొనండి.
పాల్గొంటున్నా గారు.
అంతే. దేవుని ఆజ్ఞను ధిక్కరించేవానికి ఎట్లాగూ నష్టం ఉండనే ఉంటుంది. ఇప్పుడు దేవుని ఆజ్ఞను పాటించిన వాడికి ధిక్కరించిన వాడికి సమానమైన ఆశీర్వాదాలు ఉండవు కదా.
అవును సార్.
వాడు ఇది ఎంత నష్టపోతాడో న్యాయపీఠం ముందు చూద్దాం మనం. రైట్.